గత కొన్ని రోజులుగా అఘోరి telugu రాష్ట్రాల్లో పర్యటిస్తోంది. ప్రముఖ శైవ క్షేత్రాల్ని సందర్శిస్తూ పూజలు చేస్తోంది. నిన్న కాకినాడలోని భీమేశ్వరాలయాన్ని సందర్శించిన అఘోరి అక్కడి నుంచి బయలుదేరి నల్గొండ జిల్లాలోని శ్రీ జడల రామలింగేశ్వర స్వామి ఆలయం వద్దకు చేరారు. అక్కడ స్వామివారిని దర్శించుకుని నేరుగా hyderabad కు చేరారు. hyderabad లోని శంషాబాద్కు చేరుకున్నారు. హిందూ ఆలయాల ధ్వంసాలను, మహిళలపై అఘాయిత్యాలను నిరోధించేందుకు తానీ పర్యటన చేపట్టానన్న అఘోరి శంషాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని ఎయిర్పోర్ట్ కాలనీ నవగ్రహాల విగ్రహాల ధ్వంసాన్ని తీవ్రంగా ఖండించారు.
ఒక సనాతన ధర్మాన్ని ఆడపిల్లలను కాపాడుకోవడానికి వచ్చాను. చూస్తుండగానే ఇలా ఇగో తగలబెట్టుకుంటాను. దమ్ముంటే ఆపుకోండి,
ప్రశాంత్ కదిలే
దమ్ముంటే ఆపుకోండి. నా ధర్మాన్ని కాపాడుకునే బాధ్యత నాకుంది, ఆడపిల్లలను కాపాడుకునే బాధ్యత నాకుంది, గోహత్యను ఆపే బాధ్యత నాకుంది. అదే పోరాటం చేస్తున్నాను.
చేదియా.
మీకు దమ్ముంటే నన్ను అడ్డుకోండి, ఏదైనా తప్పు చేస్తే నిలదీసి అడగండి. తప్పు చేయండి నేను ఎక్కడ కూడా తల కూడా వంచను.
అరే.
నా ధర్మం అదే చెప్తుంది. నా ఆత్మార్పణానికి ఈరోజు నేను సిద్ధంగా ఉన్నాను. నా ఆర్డర్ తీసుకుంటున్నాను పైనుండి, గురుగారి దగ్గర నుండి. ఎప్పుడు వస్తుందో అప్పుడు ఆత్మార్పణ అయిపోద్ది. ఇంకా అన్ని సిద్ధం పెట్టుకొని వచ్చాను.